శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగినటువంటి తొక్కిసలాటకు ముమ్మాటికి కూటమి ప్రభుత్వ వైఫల్యమే కారణం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మండిపడ్డాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు, ఇంటెలిజెన్స్ విభాగాలు పూర్తిగా రాజకీయ కక్ష సాధింపులకు వాడుకుంటుంది ఈ కూటమి ప్రభుత్వం. అసలు ప్రజల భద్రతను పట్టించుకోవడం లేదు. ఈ రకంగా ఆలయాలకు వస్తున్నటువంటి భక్తుల భద్రతను కూడా గాలికి వదిలేసింది ఈ కూటమి ప్రభుత్వం. లేని కల్తీ లడ్డు వ్యవహారాన్ని సృష్టించి అందులో రాజకీయ ప్రత్యర్థుల్ని ఇరికించడం మీద చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి శ్రద్ధ ఆలయాలకు వచ్చే భక్తులకు భద్రత కల్పించడంలో లేదు అని చెప్పేసి మండిపడ్డాడు. ఏకాదశి సందర్భంగా భక్తులు వస్తున్నారని తెలిసినా ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు అంటే ఎంత దారుణంగా పరిపాలన చేస్తున్నారో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రైవేట్ ఆలయం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎలాంటి సమాచారం మాకు లేదని చెప్పేసి చెబుతూ తప్పించుకునే ప్రయత్నం కూడా చేస్తుంది కూటమి ప్రభుత్వం. అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నదా లేదా? రాష్ట్రంలో దేవాదాయ శాఖ ఆలయమైన, ప్రైవేట్ ఆలయమైన భక్తులు ఎక్కువగా వస్తున్నారని తెలిసినప్పుడు బందోబస్తు కల్పించడం అనేది ప్రభుత్వానికి ఉన్నటువంటి కనీస బాధ్యత. అదేవిధంగా కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి దేవస్థానం కానీ, అనకాపల్లి సమీపంలోని శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం కానీ, ద్వారంపూడిలోని అయ్యప్ప స్వామి ఆలయం కానీ, సీతానగరంలో ఉన్నటువంటి విజయకీలాద్రి మీద శనిజీయ స్వామి గారు కట్టినటువంటి వివిధ దేవాలయాలు, వీటన్నిటిని కూడా కలుపుకుంటే రాష్ట్రంలోని వివిధ ప్రైవేట్ ఆలయాలకు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తుంటారు. అక్కడ బందోబస్తు కల్పించాల్సిన బాధ్యత, భద్రతను చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటాయి. ఇంకా పర్వదినాలు, వేడుకలు, స్పెషల్ డేస్ ఉన్నప్పుడు ఆ సమయాల్లో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉంటుంది. మరి వీరికి భద్రత కల్పించే బాధ్యత ప్రభుత్వానికి ఉందా లేదా? కాశీబుగ్గలో తొక్కిసలాట జరిగినటువంటి ఆలయం ప్రైవేటుది, తమకు ఎటువంటి సంబంధం లేదనేసి ఈ కూటమి ప్రభుత్వం చెప్తుంది అంటే దీని అర్థం తప్పు జరిగినట్టే కదా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆలయాల్లో ఇలాంటి ఘటనలు జరగడం ఇది తొలిసారి కాదు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా చరిత్రలో తొలిసారి తిరుపతిలో తొక్కిసలాట జరిగి 6 మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. సింహాచలంలో జరిగినటువంటి దుర్ఘటనలో I think 7 మరణించారు. కానీ ఈ ఘటన నుంచి పాఠాలు నేర్చుకోకుండా ప్రభుత్వం ఇంకా నిద్రపోతుందా అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించడం కూడా జరిగింది. ఇప్పుడు మళ్ళీ కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో 9 మంది 10 మంది అప్రాక్సిమేట్గా మరణించారు. మరణించిన వారి కుటుంబాలకు ఎవరు ఆదుకోవాలి? ఇంకా కాబట్టి ఈ ప్రభుత్వాలు అన్నవి ఇంటెలిజెన్స్ కానీ పోలీస్ వ్యవస్థను కానీ ప్రజల కోసం పని చేయించుకోవాలి. ప్రజల కోసం పని చేయించుకుంటే కరెక్ట్గా రిజల్ట్స్ వస్తాయి. అలా కాకుండా వీళ్ళ సొంత లాభాల కోసం, సొంత రాజకీయ కక్ష సాధింపుల కోసం ఇంటెలిజెన్స్ని, పోలీస్ వ్యవస్థను వాడుకుంటే ఫలితాలు ఇదిగో ఇలానే ఉంటాయి. ఎందుకంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేది ఒకటి ఉంటుంది, ఎక్కడ ఏం జరిగినా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుంది. ఆ ఇంటెలిజెన్స్ని కంప్లీట్గా దారి మళ్లించేసి రాజకీయ ప్రత్యర్థుల మీద వాడుతుంటే మరి ప్రజా సమస్యల మీద, ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వానికి చేరవేసేది ఎవరు? ఇంకా మన మీడియా వ్యవస్థ అంటారా, దాని గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఇంకా సోషల్ మీడియా అంటారా, ఇంకా Telugu Desam party social media, Janasena party social media గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ తప్పులను కూడా తమ వైపు కరెక్ట్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. దానికి ఎవరేం చేసేదేం లేదు. తప్పును తప్పుగా, ఒప్పును ఒప్పుగా చూపిస్తే అప్పుడు ఎవరికైనా సరే ఓకే, క్లారిటీ ఉంటుంది. కానీ ఇక్కడ ఒప్పులను కూడా తప్పులు చేసి, తప్పుల మీద తప్పులు చేస్తూ ప్రజలు మభ్యపెట్టే కార్యక్రమం కూడా మొదలుపెట్టేశారు. కాబట్టి వ్యవస్థని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే ఎన్నో అద్భుతాలు చేయొచ్చు ప్రభుత్వాలు. ఆ వ్యవస్థల్ని తమ వాళ్ళ కోసం, తమ కోసం రాజకీయ ప్రత్యర్థుల మీద ఉపయోగిస్తే ఫలితాలు ఎలా ఉంటాయో ఇదిగో ఈ కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ వీటన్నిటి కూడా జగన్మోహన్ గారు చాలా స్పష్టంగా వివరించారు. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ కూటమి ప్రభుత్వం కొంచెం కళ్ళు తెరిచి ఆ ఇంటెలిజెన్స్ వ్యవస్థని, పోలీస్ వ్యవస్థని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుని ప్రజా సమస్యల మీద కొంచెం ధ్యాస పెడితే చాలా బాగుంటుంది.